హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గుడిలో సంజన వివేక్ జానుల పెళ్లికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇక ముందుగా మిత్ర, జయదేవ్ వీళ్ళంతా కూడా ఒక కారులో గుడికి చేరుకుంటారు. అమ్మ సంజన, మేము వచ్చేసాము, మిగతా వాళ్ళు వెనకాల కారులో వస్తున్నారు, ఇంతకీ మీ అత్తింటి వాళ్ళు ఎక్కడ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్, లేదు పెద్దనాన్న వాళ్ళెవరూ రారు, ఇది మన ఇంటి ఫంక్షన్, ఈరోజు జరగబోతుంది నా పెళ్ళి అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో జయదేవ్, రే వివేక్ నువ్వేమంటున్నావురా అని చెప్పి అంటూ ఉంటే, అవును పెద్దనాన్న, ఇక ఈ జన్మకు మా అమ్మ జానుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోదని నాకు అర్థమైపోయింది. అందుకే నేను ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేసి జానుని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ప్లీజ్ పెద్దనాన్న, మీరే పెళ్లి పెద్దలుగా ఉండి మా పెళ్ళి ఎలాగైనా సరే జరిపించాలి అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర, కానీ ఒకవేళ పిన్నికి ఈ విషయం తెలిస్తే నానా రాద్ధాంతం చేస్తుంది అని అంటూ ఉంటాడు. లేదన్నయ్య, లాస్ట్ మినిట్ వరకు ఇక్కడ జరగబోయేది పెళ్ళన్న విషయం అమ్మకి తెలియదు. శాంతి పూజ అని మేనేజ్ చేద్దామని అనుకుంటున్నాము. జానుని నేను పెళ్లి చేసుకోవడానికి నీ సపోర్ట్ కూడా కావాలి, ప్లీజ్ అన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర, సరేరా నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికి వెనకాల కారులో అరవింద, లక్ష్మి, జాను వీళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. ఇక వాళ్ళంతా వచ్చిన తర్వాత ఇక పూజ మొదలు పెడదామా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని దేవి అని అంటూ ఉంటుంది. అప్పుడు వివేక్, శాంతి పూజ మామ్ అని చెప్పి అంటూ ఉంటాడు. నా పెళ్ళికి ఏవో ఒక ఆటంకాలు వస్తూనే ఉన్నాయి కదా, అందుకే పెళ్ళి సవ్యంగా జరిగిపోవాలని పంతులు గారు శాంతి పూజ జరిపిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఆ తర్వాత వివేక్ని కూడా పంతులు గారు పీటల మీద కూర్చోమని చెబుతూ ఉంటారు. జాను ఎందుకు కూర్చోవాలని దేవి అని అంటూ ఉంటుంది. జానుకు కూడా పెళ్ళి అవ్వట్లేదు కదా మామ్, అందుకే అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. అయినా దాని జాతకంలో పెళ్ళి రాతే రాసి పెట్టలేదు, అటువంటిది దానికి ఇప్పుడు ఈ శాంతి పూజలు చేస్తే మాత్రం పెళ్ళవుతుందా అని దేవి అని వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇకప్పుడు అరవింద, ఏమో ఎవరికి తెలుసు దేవి అని, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, పెళ్లి గడియలు ముంచుకొస్తే జాను పెళ్లి కూడా జరిగిపోతుందేమో అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. నువ్వు కరెక్ట్గా చెప్పావు పెద్దమ్మ, ఈరోజు జాను పెళ్ళి జరగబోతుంది అని చెప్పి సంజన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత పంతులు గారు అబ్బాయి తరపున పెద్దవాళ్ళు ఉంటే వచ్చి కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటే, పెద్దమ్మ పెద్దనాన్న మీరు వచ్చి కూర్చోండి అని వివేక్ అంటూ ఉంటాడు. తర్వాత జాను తరపున కూడా ఎవరైనా కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా పక్కపక్కన పీటల మీద కూర్చుంటారు. చూడండి అంటే మరొకసారి ఈ లక్ష్మి మిత్ర పక్కన కూర్చుందని చెప్పి అంటూ ఉంటే, పోనీలే మనీషా, అది దాని చెల్లెలకు సంబంధించిన పూజే కదా, ఇప్పుడు పీటల మీద కూర్చున్నంత మాత్రాన నష్టమే వచ్చింది, మిత్రేమి మళ్ళీ దాని మెడలో తాళేమీ కట్టట్లేదు కదా అని చెప్పి నువ్వు కూలుగా ఉండు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు వివేక్ చేత వినాయక పూజ చేయిస్తారు. వినాయక పూజ పూర్తయింది బాబు, ఇప్పుడు అమ్మాయి చేత గౌరీ పూజను చేయిద్దామని చెప్పి అంటూ ఉంటే పూజారి గారు మీరు చేయిస్తుంది పూజ లేదంటే పెళ్ళ అని చెప్పి దేవి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను చేయించేది పూజనమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఆంటీ, ఇక్కడ ఏదో జరుగుతుందని నాకు అనుమానంగా ఉంది, మనకు తెలియకుండా వీళ్ళేదో చేస్తున్నారు అని చెప్పి మనీష అంటూ ఉంటే నాకు కూడా అదే డౌట్గా ఉంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమ్మాయి చేత గౌరీ పూజ కూడా చేయించడం పూర్తయింది. ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ఒకసారి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని వచ్చి పీటల మీద కూర్చోండి అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇక జాను వివేక్ ఇద్దరు కూడా దేవుడికి దండం పెట్టుకోవడం కోసమని లోపలికి వెళ్తారు. అప్పుడు లక్ష్మి, అసలు వివేక్ ఏం చేస్తున్నాడో నాకేమీ అర్థం కావట్లేదు అత్తయ్యగారు, నాకెందుకు ఇక్కడ జరిగేది పెళ్లిలాగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, అవును లక్ష్మి, ఇప్పుడు జరగబోయేది పెళ్ళే, వివేక్ జాను మెడలో తాళి కట్టబోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు మామయ్య గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు. ఇప్పటికే నేను చాలా నిందలు మోస్తున్నాను. మోసం చేసి పెళ్లి చేసుకుందనే నింద నా చెల్లెలికి వద్దు. తను చిన్నత్తయ్య గారికి ఇష్టం లేకుండా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టడం వల్ల ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి ఈ పెళ్ళి ఆపాలని లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు వివేక్ లక్ష్మి మాటలు వినేస్తాడు. వదిన ఎలాగైనా సరే పెళ్ళిని ఆపాలని అనుకుంటుంది. ఈలోగానే జాను మెడలో నేను తాళి కట్టేయాలని చెప్పి సంజన దగ్గరికి వెళ్ళి త్వరగా తాళివ్వు సంజన అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటున్న జాను మెడలో వివేక్ తాళి కట్టేస్తాడు. ఏంటి వివేక్ ఇది అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అప్పుడు వివేక్, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసమే నేను ఇక్కడికి తీసుకువచ్చాను జాను, ఇంతకు మించి నాకు వేరొక ఆప్షన్ కనపడలేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో దేవి అని మనీష, లక్ష్మి వీళ్ళంతా కూడా షాక్ అవుతారు. వివేక్ జాను ఇద్దరు కూడా అలా దండలు మార్చుకుని అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే ఇక దేవి అని మాత్రం నువ్వు ఎలా నా ఇంటి కోడలుగా అడుగు పెడతావో చూస్తాను అని చెప్పి జానుకి వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నువ్వు అమ్మ మాటలేమీ మనసులో పెట్టుకోవద్దు, తనే మారుతుంది అని చెప్పి వివేక్ జానుకి ధైర్యం చెబుతూ ఉంటాడు. నువ్వు తప్పు చేసావు వివేక్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు వదిన, ఇప్పుడే నేను కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అంతా కలిసి ఇంటికి తిరిగి వచ్చేస్తారు. మొత్తానికి జాను కూడా ఈ ఇంటి కోడలైపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని అరవింద అంటూ ఉంటుంది. మరోపక్క మనీష ఎలాగైనా సరే జానుని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి, తన అక్క అనుభవించిన కష్టాలే జాను కూడా అనుభవించాలి, లేదంటే ఇద్దరూ కలిసి నన్నొక ఆట ఆడుకుంటారు అని దేవి అనిని రెచ్చగొట్టాలని చెప్పి, ఆంటీ ఆ జాను మీ కోడలు అయిపోయింది కదా, ఇక మీరు మీరు ఒకటైపోతారు కదా అని చెప్పి అంటూ ఉంటే అది ఎన్నటికీ జరగదు, ఆ జానుని నా కోడలిగా ఎప్పటికీ నేను ఒప్పుకోను అని దేవి అని అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సంజన వివేక్ వాళ్ళకు హారతి ఇస్తూ ఉండగా దేవి అని ఆ హారతి పళ్ళన్ని విసిరి కొడుతుంది. అసలు నా అనుమతి లేకుండా నా కొడుకు నీ మెడలో తాళి కట్టాడు, ఆ తాళికి విలువే లేదు అని చెప్పి జాను మెడలో ఉన్న తాళిని దేవి అని తెంచబోతూ ఉంటే లక్ష్మి అడ్డుపడుతుంది. చిన్నత్తయ్య గారు, ఒక్కసారి ఆడదాని మెడలో తాళి పడిందంటే దాన్ని తీసే హక్కు ఎవరికీ లేదు అని చెప్పి మర్యాదగా మీ చేయి తీయండి అంటూ దేవి అనికి వార్నింగ్ ఇస్తుంది. మీరు అవునన్నా కాదన్నా ఇప్పుడు నా చెల్లెలు ఈ ఇంటి కోడలు అని చెప్పి అలా లక్ష్మి నువ్వు రా జాను అంటూ జాను వివేక్లా చేయి పట్టుకొని ఇంట్లోకి తీసుకొని వస్తుంది. లక్ష్మి దేవి అనిని ఎదిరించడంతో ఇక దేవి అని ఏమీ చేయలేక గదిలోకి వెళ్ళిపోతుంది. వివేక్ జానుల మొదటి రాత్రికి లక్ష్మి వాళ్ళు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వివేక్ జానుల కార్యం జరగడానికి వీల్లేదు, అదే కనుక జరిగితే నా కొడుకు ఇంకెప్పటికీ నా మాట వినడు అని చెప్పి దేవి అని మనీషాతో కలిసి కుట్ర చేయాలని చూస్తూ ఉంటుంది. ఇక జాను నడుం విరగ్గొట్టాలని చెప్పి మెట్ల మీద ఆయిల్ పోస్తుంది. జానుని రెడీ చేసి లక్ష్మి వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటారు. ఇకప్పుడు అనుకోకుండా ఆ మెట్ల మీద నుండి ముందుగా లక్ష్మి జారి కింద పడిపోతుంది. లక్ష్మి జారి పడిపోవడంతో మిత్ర పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఇక లక్ష్మి కాలికి గాయమవుతుంది. ఏమైంది లక్ష్మి అని చెప్పి అలా మిత్ర ప్రేమగా లక్ష్మిని ఎత్తుకొని గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న మనీషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మిత్ర ఆ లక్ష్మి మీద అంత ప్రేమ చూపిస్తున్నాడేంటి? జాను మీద కుట్ర చేయాలని చూస్తే మీరు చేసిన పని వల్ల ఇప్పుడు లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా ఒకటయ్యారని చెప్పి మనీష ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి కాలికి దెబ్బ తగలడంతో మిత్ర ఎంతగానో విలవిల్లాడిపోతూ ఉంటాడు. లక్ష్మి కాలికి ఇప్పుడు ఎలా ఉంది, డాక్టర్ని పిలవమంటావా అని చెప్పి అలా మిత్ర ప్రేమ చూపిస్తూ ఉంటే లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది.